హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నా. అయితే ఒక ఫ్రెండ్ కలుద్దామన్నారు. సరే కలుద్దామని అంటే వెళ్తున్నాను. ఆ సోదరుడు కలిశాక ఎట్లా ఏంటిది, ఈరోజు ఎట్లా స్పెండ్ చేయాలి ఏంటిది, అక్కడికి వెళ్ళి చూద్దామా. అయితే ఈరోజు ఎట్లా ఉంటుందేమో, సరే కలిసి వస్తామా లేదా ఎట్లా ఉంటుంది చూద్దాము. Let's go. దగ్గరికి వెళ్తున్నాను. బస్సు ఎక్కేసి అక్కడ దిగేసేయాలి. మధ్యలో అంటే ఇంకా బండి మీద పోవాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. బస్సులో ఉన్న సుఖం వేరేది ఉండదు. సరే అని బస్సుకి వెళ్తున్నా. బస్ స్టాండ్ దగ్గరికి వచ్చాను. మొత్తానికైతే బస్సులో అయితే వచ్చాను, కానీ తను ఇంకా రాలేదు. మొత్తం నేను అనుకున్న టైంకి రావాలి, కలవాలి అన్నప్పుడు 10 నిమిషాల ముందే ఉండాలి. నాకు ఆ బాగా అలవాటు అనమాట. సరే ఇంకా తను వచ్చాక కలిసి మరి ఎట్లా పోతాము, ఎక్కడ పోతామా, ఏంటిది. బస్సులో ఈరోజు బస్సులో మాత్రం బాగానే ఉంది. ఇదివరకు ఏదైనా బస్సులో వచ్చినామంటే కొట్టుకు వచ్చేది. బస్సులో నాకైతే ఈ ఫ్రీ బస్సులు అయినప్పటి నుంచి ఒక టెన్షన్ అనమాట. ఫ్రీ బస్సులు అయినప్పటి నుంచి ఒక పెద్ద టెన్షన్. ఎప్పుడు జనాలు ఫుల్ రష్ ఉంటారు, ఒకరి మీద ఒకరు కొట్టుకుంటా ఎక్కడానికి కూడా లేదు. ఈరోజు అయితే పొద్దు పొద్దుగల కాబట్టి చాలా ఫ్రీగా ఉంది. అదే డ్యూటీ టైంలో అయితే మాత్రం ఫుల్ కొట్టుకొని వస్తారు. ఇక కాలేజీలు, స్కూళ్ళకు పోయేవాళ్ళు, డ్యూటీలకు పోయేవాళ్ళు చాలా ఉంటాయి. మొత్తానికి అయితే ఫ్రీగా వచ్చేసిన. ఇక తను వచ్చేదే తను ఇక ఎక్కడికి వెళ్తామో ఏమో చూద్దాం. దానికి దారిలో ఉన్నాము. అయితే మా ఫ్రెండ్ వచ్చేసి టెంపుల్కి వెళ్దామన్నారు. అది మేడ్చల్ డిస్టిక్లో ఉంది, Badrinath temple అంట. అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు, చూడాలి చూడాలనుకుంటున్నా కానీ ఇక వెళ్ళలేదు. అయితే ఈ రకంగానైనా ఆ దేవుని దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాను. అట్లనే మిమ్మల్ని కూడా ఆ గుడి ఏంటి, ఎట్లా ఉంది, ఏంటిది, అక్కడ విశేషాలు ఏంటి అన్నీ చూద్దామా. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, కానీ బండి మీద పోతుంటే ఒక మోస్తరుగా ఉంది. పైన ఎండ, కింద చలి. టైం లేదు, టైం గుడికి టైం తక్కువ ఉంటుంది, అందులో రష్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు ఆగకుండా పోతుంటే గాలికి కళ్ళు మండుతున్నాయి బాగా.
సిటీ నుంచి 40 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది కదా. పోవాలనేసరికి ఆల్రెడీ 9 అయిపోయింది. 9 అంటే అక్కడికి పోయేసరికి 1.5 అవర్ అవుతుంది. ఆ లైన్లో నిలబడాలి. ఇంకా 5 కిలోమీటర్స్ ఉందా?
4.5.
4.5 ఉందా ఇంకా? ఏ రిషి, పెట్రోల్ అయిపోవాలంటే ఎట్లా ఉంటుంది? google map నమ్ముకొని పోతుంటే మా వాడంతా గుట్టల్లో చెట్లల్లో తీసుకుపోతున్నాడు. అది ముందు ఎక్కడ పోతుందో తెలియదు. చూడండి, మొత్తము ఇది అడవిలాగా ఉంది. అసలు మెయిన్ రోడ్ అయితే కనిపిస్తలేదు. google map నమ్ముకొని మా కూడా మాతో పాటు ఇంకొక కారు కూడా వస్తుంది, వాళ్ళ కూడా తెలియదట. ఆడ ఒక అతను వీళ్ళు పోతున్నారు, వీళ్ళు వెనక పోండి అన్నారు. మాకే తెలియదు. సరే మేము పోతున్నా మాతో పాటు ఒకవేళ అటు ఇటు అయితే మాతో పాటు వాళ్ళు తిరిగి వచ్చేస్తారు. ఇది చూడండి, మొత్తం అడవిలో పొలాలు, తోటలు. ఇది బాగుంది కదా, ఇక్కడ ఒక ఇల్లు కట్టుకుంటే ఎట్లుంటుంది?
చాలా బాగుంది ఇక్కడ. నేచర్ బాగుంది ఇక్కడ.
నేచర్ బాగుంది,
చాలా కామ్గా
కామ్గా ఉంది. కానీ ఏదైనా కావాలంటే బయటికి వెళ్ళాలి.
అంటే భయం కూడా ఉండదు. నేను చూడు చాలా
ఇది వర్షాకాలంలో కానీ నైట్ టైంలో వస్తే మాత్రం మస్తు ఉంటుంది, ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ తోటలు ఉన్నాయి, మామిడి తోటలు. ఏ మామిడి తోటలు తీసుకోతున్నావా?
దారి చూపించండి.
ఈ కారు వస్తుందా ఇటు?
దేవుడా. అంత ఫేమస్ టెంపుల్ కి దారి సరిగ్గా లేదు.
ఉంటుంది, వేరే ఉండొచ్చు. నీ గూగుల్లో ఏం కొట్టినావో, ఎక్కడ తీసుకుపోతున్నావో అసలుకి.
కారు పడిద్దా సార్ ఇక్కడ?
అడ్వెంచర్ చేసినట్లే ఉంది. ఏది అడవిలో నుంచి ఏదో కొండ గృహాలకు నుంచి పోయినట్లు.
శివస్వామి గారు మనం
ఆ ముసలాయన కూడా కరెక్ట్ చెప్పలేదు, ఇది వేరే దారి ఉండొచ్చు పోవచ్చని. ఇగో చూడు మొత్తం అడవిల నుంచి.
ఇంకెనక కారు వస్తుంది ఇంకా.
వెనక కారు వస్తుంది, వాళ్ళు ఎట్లా వస్తున్నారో ఏమో. మనం తెలిస్తే పోవచ్చు, మనం తెలియకుండా మనం కూడా తెలియకుండానే పోతున్నాం కదా.
అవును, దగ్గరకు వచ్చినాం, దగ్గరికి అయితే వచ్చినాం.
ఎంత చూపిస్తుందండి?
500 మీటర్స్ ఉంది. 500 మీటర్స్
మన బండి టూ వీలర్ కాబట్టి ఎట్లాంటి దాంట్ నుంచి అయినా వెళ్ళిపోతాం మనం.
కొట్టువాడేసాం.
అవసరం అంటే నొక్కుంటా పోయినా పోతాం.
అవును, కారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది.
ఇక వాళ్ళ కారు కూడా వస్తూనే ఉంది. కంపల్లో వచ్చినామా? Badrinath temple కి వచ్చాము. అయితే మనం ఫ్రంట్ సైడ్ నుంచి రాకుండా బ్యాక్ సైడ్ నుంచి google map నమ్ముకుంటే అంతే. చూడు, ఇక చూడండి గుడి అక్కడ బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాము.
అడవిలంగా తిరుగుకుంటూ.
తిరుగుకుంటా తిరుగుకుంటా అంటే దాదాపు ఒక 5-6 కిలోమీటర్స్ తక్కువ ఉంటుందంటవా?
అంతే ఇంకా.
ఇగో Badrinath దగ్గరికి అంత దూరం పోని వాళ్ళ గురించి అని ఆ దేవుడు ఇక్కడికే వచ్చిండనమాట, మనలాంటి వాళ్ళ గురించి. Badrinath temple కి వచ్చాము. బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవద్దా ఇప్పుడు? ఫ్రంట్ లేదా?
వాళ్ళని అడుగుదాం.
ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అటు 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 నుంచి వెళ్దామా?